Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ.
స్థానిక హైస్కూల్ పక్కన ఉన్న ఎస్టీ హాస్టల్ను వినియోగంలోకి తీసుకురావాలని ఆర్డీఓకి వినతి. మండల కేంద్రమైన రోలుగుంటలో స్థానిక హైస్కూల్ పక్కన ఉన్న ఎస్సీ హాస్టల్ భవనం గత ఏడేళ్ల నుంచి వినియోగంలోకి లేక మరమ్మతులకు గురవడంతో పాటు ఇతర సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు అడ్డాగా మారింది. నిత్యం ఈ భవనంలో పట్టపగలే మద్యం సేవించడం, గంజాయి తాగడం, సిగరెట్లు తాగడం, పేకాట ఆడడం తదితర సంఘ వ్యతిరేక కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. దీనివలన పక్కనే ఉన్న పాఠశాలలో పిల్లలు, మరోపక్క అక్క గ్రంథాలయంలో ఉన్న పాఠకులు ఇబ్బందులకు గురవుతున్నారని గ్రహించి స్థానిక గ్రామస్తుడైనటువంటి బనికెల సురేష్ కుమార్ ఈ హాస్టల్ మళ్లీ రీఓపెన్ చేయాలని ఆర్డీఓకు వినతిపత్రం అందజేయడం జరిగింది. కావున తక్షణమే ప్రభుత్వం వారు స్పందించి ఈ భవనాన్ని వినియోగంలోకి తీసుకురావాలని కోరడమైనది. అలాగే దీనిపై పోలీసు వారు నిఘా పెట్టి గట్టి చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ సమస్యలపై ఎన్నిసార్లు ఫిర్యాదు ఇచ్చినా సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని రోలుగుంట ఐటీడీపీ కన్వీనర్ బానికల సురేష్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హాస్టల్ వినియోగంలోకి తీసుకుని రావాలని లేదా స్టడీ రూమ్గా మార్చాలని ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఆర్డీఓ కార్యాలయంలో లెటర్ ఇచ్చినా ఇప్పటి వరకు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోలుగుంట గ్రామంలో ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారని, వారు బయట ఊర్లో వెళ్లి చదువుకోవాల్సి వస్తుందన్నారు. హాస్టల్ వినియోగంలోకి వస్తే బాగుంటుందని స్టడీ రూమ్లా మార్చాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై త్వరలోనే కలెక్టర్కి, నియోజకవర్గ ఎమ్మెల్యేకి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్తానని సురేష్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు బంతి సురేష్ కుమార్. నేను రోలుగుంట గ్రామంలో నివసిస్తున్నాను. ఈరోజు వచ్చేసి రోలుగుంట గ్రామంలో గత పది సంవత్సరాలుగా ఎస్సీ వెల్ఫేర్ బాయ్స్ హాస్టల్ మూతపడి ఉంది. ఈ హాస్టల్లో చాలామంది చాలా రకాలుగా యూజ్ చేస్తున్నారు. గంజాయి, డ్రగ్స్, ఇటువంటి సిగరెట్లు, మందు తాగడం, చాలా కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. గత పది గత నెల రోజుల నుంచి నేను M R office, M P D office, R D O ఆఫీస్కి వినపత్రం ఇచ్చినా పట్టించుకొని ఇప్పుడు అధికారులు ఇప్పటికైనా పట్టించుకొని ఈ ఎస్సీ హాస్టల్ని, ఇప్పుడు మళ్ళీ S C social welfare boys హాస్టల్ని తీర్చిదిద్ది మళ్ళీ మళ్ళీ వినియోగంలోకి తీసుకొని రావాలని గత నెల రోజుల నుంచి నేను పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే రోలుగుంట గ్రామంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరూ కలిపి పై ఊర్లు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. స్టడీ రూమ్ లేక రోలుగుంటలో పై నర్సీపట్నం వెళ్ళి చదువుకుంటున్నారు. దానివల్ల రోలుగుంటలో ఖాళీగా ఉన్న ఈ ఎస్సీ హాస్టల్ భవనాన్ని స్టడీ రూమ్గా మార్చి యువతకి ఇస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే ఒకసారి మీరు చూడండి, హాస్టల్ అన్నది శిలాపథకం, అప్పుడు ఓపెన్ చేసిన శిలాపథకం ఇది. అప్పుడు ఓపెన్ చేసిన శిలాపథకం చూపించు, శిలాపథకం ఇది. ప్రతి రూమ్ ఒకసారి మీకు ప్రతి రూమ్ చూపిస్తాను, రెండు ఒకసారి.
ఇది ఎస్సీ హాస్టల్లో తయారైన పరిస్థితి. ఇక్కడ ఎంతమంది ఇక్కడ మొత్తం అన్ని అసాంఘిక కార్యక్రమాలు అన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. దీని మీద అధికారులు పట్టించుకొని ఇది మొత్తం క్లీన్ చేయించి ఒక మంచి భవనంగా ఉపయోగిస్తారని మరీ మీద కోరుకుంటున్నాను. ఒకసారి చూడండి ఎంత దారుణంగా తయారైన పరిస్థితి. దీని మీద విచారణ జరిపించి మళ్ళీ వినియోగంలోకి తీసుకొస్తారని కోరుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.